అందరికీ శుభోదయం అండి. ఇక్కడ కనిపించేది ఉసిరికాయలు, మగ్గబెట్టిన ఉసిరికాయలు గింజలు తీసేసి మనం ఆనియన్ కట్టర్ లాంటి దాంట్లో కట్ చేసుకుంటే సన్న సన్న ముక్కల్లాగా వస్తాయి. ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న ముద్ద అన్నమాట ఇది. దీన్ని మనం 3 రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ ముద్దని ఉసిరికాయ పులిహోర చేసేటప్పుడు దాన్ని గ్రైండ్ చేసి పులిహోరలాగా చేసుకోవచ్చు అనమాట. అంటే చింతపండుకు బదులుగా ఇది వాడచ్చు. రెండోది రోటి పచ్చడిలాగా చేయొచ్చు, తిరగమాత వేయించి అలాగా. ఇది మామిడికాయ ముక్కల పచ్చడి చేసినట్టుగా ఇది ఉసిరికాయ ముక్కల పచ్చడి అండి. తిరగమాత మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు ఓ బాండీలో వేసి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుందండి. ఆ తిరగమాతలో ఈ ముద్ద వేసేయాలన్నమాట. వేసి మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దాన్ని బట్టి కారము, మెంతిపిండి దానిలో వేసుకోవాలి. మనం ఇది ముక్కలు తరిగినప్పుడు మొదటే వేసాం కదా ఉప్పు, ఆ ఉప్పే సరిపోతుందండి. లేదంటే దాన్ని కొంచెం సరిపోలేదంటే కనుక కొంచెం రుచి చూసి వేసుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయ ముక్కల పచ్చడి కూడా చేసుకోవచ్చు అన్నమాట మనం. ఇది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా సన్న సన్న ముక్కలుగా ఉండి ఈ తిరగమాతలో వేసేస్తాం కదా, కొంచెం ఉడికినట్టు అవుతుందన్నమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.